హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ రోజు మనం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నటిస్తున్న హరిహర వీరమల్లు సినిమా కథ గురించి మాట్లాడుకుందాం. ఈ సినిమా 17వ శతాబ్దం మొఘల్ సామ్రాజ్యం నేపథ్యంలో వస్తున్న ఒక భారీ యాక్షన్ డ్రామా. ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ గారు ఒక ధైర్యవంతుడైన యోధుడుగా కోహినూరు వజ్రాన్ని దొంగిలించే ఒక గజ దొంగగా కనిపించబోతున్నారు. ఇక సినిమా కథ విషయానికి వస్తే 17వ శతాబ్దంలో మొఘల్ సామ్రాజ్యం దక్షిణ భారతదేశంలో తమ ఆధిపత్యాన్ని విస్తరించుకుంటూ వస్తుంది. వీరమల్లు తండ్రి ఒక ప్రాంతానికి సామంతరాజుగా ఉంటారు. తండ్రి తదనంతరం మొఘళ్ల కింద సామంతరాజుగా ఉండడానికి ఇష్టం లేని వీరమల్లు ఆ పదవిని వదులుకుంటారు. మొఘళ్ల పరిపాలనలో ప్రజలు పన్నుల రూపంలోనూ మత మార్పిడిల రూపంలోనూ అనేక రకాలైన చిత్రహింసలు అనుభవిస్తూ ఉంటారు. తినడానికి తిండి కూడా లేని స్థితిలో ఆ ప్రాంతం తయారవుతుంది. ప్రజల ఆకలి తీర్చాలంటే బందిపోటుగా మారాలని నిర్ణయించుకున్న వీరమల్లు మొఘళ్ళు యుద్ధంలో గెలిచిన తర్వాత సంపదను తరలించే టైంలో వీరమల్లు మొఘళ్లపై దాడి చేసి ఆ సంపదను కొల్లగొడుతూ ఉంటాడు. ఈ క్రమంలో మొఘళ్ల దగ్గర అత్యంత విలువైన కోహినూరు వజ్రం ఉందని, దానిని దొంగిలిస్తే మొఘళ్ల అహంకారం అణుగుతుందని భావించిన వీరమల్లు కోహినూరును దొంగిలించాలని నిర్ణయించుకుంటాడు. ఈ పనిలో వీరమల్లుకు తోడుగా పంచమి అనే పాత్రలో నిధి అగర్వాల్ కనిపించబోతున్నారు. వీరమల్లు తన బృందంతో కలిసి మొఘల్ రాజ్యంలోకి ప్రవేశించడానికి ఒక క్లిష్టమైన ప్లాన్ వేస్తాడు. ఈ మార్గంలో వీరమల్లు చేసే ధైర్యవంతమైన సాహసాలు, మార్షల్ ఆర్ట్స్ అత్యంత అద్భుతంగా కనిపించబోతున్నాయి. ఈ సినిమాలో మొఘల్ చక్రవర్తిగా బాబీ డియోల్ కనిపించబోతున్నారు. చార్మినార్ వంటి భారీ సెట్ల వద్ద జరిగే యాక్షన్ సన్నివేశాలు ఈ సినిమాలో హైలైట్ గా నిలవబోతున్నాయి. వీరమల్లు కోహినూరు వజ్రాన్ని చేరే క్రమంలో ప్రతి అడుగులోనూ ప్రమాదాన్ని ఎదుర్కొంటాడు. మొఘల్ సైన్యం అతన్ని పట్టుకోవడానికి దగ్గరవుతుంది. అయినా అతని తెలివితేటలు, ధైర్యం అతన్ని ముందుకు నడిపిస్తాయి. ఈ దశలో ప్రేక్షకులకు ఒక ప్రశ్న తలెత్తుతుంది. వీరమల్లు నిజంగా ఏం చేయబోతున్నాడు? అతని ప్లాన్ లో దాగిన రహస్యం ఏంటి? నిజంగానే అతను కోహినూరు వజ్రం కోసమే వచ్చాడా? దీని వెనక వేరే ప్లాన్ ఉందా అని మనందరిలోని ఒక క్వశ్చన్ అనేది రేజ్ అవుతుంది. ఇంకా సినిమా క్లైమాక్స్ లో వీరమల్లు మొఘల్ చక్రవర్తితో ఒక భీకరమైన యుద్ధంలో తలపడతారు. ఈ యాక్షన్ సన్నివేశం అతని యుద్ధ నైపుణ్యాలను, ధైర్యాన్ని చూపిస్తుంది. కోహినూరు వజ్రాన్ని స్వాధీనం చేసుకున్న తర్వాత అతని నిజమైన లక్ష్యం బయటపడుతుంది. అతను కేవలం ఒక దొంగ కాదు, హిందూ దేవాలయాల నుండి దోచుకున్న సంపదను తిరిగి స్వాధీనం చేసి ప్రజలకు అందించాలనే ధర్మ పరిరక్షకుడు అని. ఇప్పుడు క్లైమాక్స్ లో ఉన్న ట్విస్ట్ ని రివీల్ చేయబోతున్నాను. ఎవరైనా ముందుగానే మాకు ట్విస్ట్ తెలిసిపోతే సినిమాని ఎంజాయ్ చేయలేము అనుకునే వాళ్ళు వీడియోని ఇక్కడితో ఎండ్ చేసేయండి. వీరమల్లు చేతిలో ఉన్న కోహినూరు వజ్రం ఒక పెద్ద నిధికి తాళం చెవి. కోహినూరు వజ్రానికి అంతటి విలువ పెరగడానికి గల కారణం ముస్లింలు భారతదేశంపై దండయాత్ర చేసినప్పుడు దోచుకున్న సంపదనంతటిని ఒక సీక్రెట్ ప్లేస్ లో ఉంచి దానికి తాళం చెవిగా కోహినూరు వజ్రాన్ని ఉంచుతారు. కోహినూరు వజ్రం లాంటిది ప్రపంచంలో ఇంకొకటి లేదు కాబట్టి ఇది ఒక్కటే ఆ నిధిని తెరిచే తాళం చెవి. ఇంకా సినిమాలో రెండవ ట్విస్ట్ ఏంటంటే 1193లో బక్తియార్ ఖిల్జీ భారతదేశంలో అతిపెద్ద విశ్వవిద్యాలయమైన నలంద యూనివర్సిటీని తగలబెట్టేసి అక్కడ ఉన్న 9 లక్షల పుస్తకాలను బూడిద చేశారు అని మనం చదువుకున్నాం. కానీ ఆ పుస్తకాలన్నింటినీ కూడా ఒక సీక్రెట్ ప్లేస్ లో ఉంచి వాటిని ట్రాన్స్లేట్ చేసే పనిలో ఉన్నారు. ఆ పుస్తకాలన్నీ కూడా ఈ నిధిలోనే ఉన్నాయి. ఇంకా హరిహర వీరమల్లు సినిమాలో ఎక్సైటింగ్ విషయాలు, అద్భుతమైన విజువల్స్ చాలా ఉన్నాయి. సినిమా మెయిన్ థీమ్ వచ్చేసి హిందూ దేవాలయాల పరిరక్షణ, భారతదేశ మూలాలను శత్రు రాజ్యాల నుండి రక్షించడం. ఈ సినిమా సౌత్ తో పాటు నార్త్ లో కూడా బాగా కనెక్ట్ అయ్యే అవకాశం ఉంది. ఇటీవల పవన్ కళ్యాణ్ గారు జాతీయ స్థాయిలో సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఉండాలి అనే అంశంతో దేశవ్యాప్తంగా చర్చనీయాంశమయ్యారు. ఈ అంశం సౌత్ తో పాటు నార్త్ వాళ్ళను కూడా బాగా ఆకట్టుకుంది. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ గారి పేరు దేశవ్యాప్తంగా మారుమోగిపోయింది.
ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ ఆంధ్రప్రదేశ్ లోని తిరుపతితో పాటు ఉత్తరప్రదేశ్ లోని వారణాసిలో కూడా ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. అంతేకాకుండా వారణాసిలో చీఫ్ గెస్ట్ గా ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ గారు కూడా హాజరయ్యే అవకాశం ఉంది. జూన్ 12వ తేదీన విడుదల అవబోతున్న హరిహర వీరమల్లు సినిమా పెద్ద సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ జై హింద్.